ఇప్పుడు ఎన్నో విటమిన్స్ అన్నీ ఉన్న ఫుల్ మఖానా, ఇది చాలా ఆరోగ్యమైంది. ఎలాంటి వయసు వాళ్ళైనా కూడా చాలా చక్కగా టేస్టీగా తినొచ్చు, అంతకంత ఆరోగ్యం కూడా. ఇది ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. రెండు నిమిషాల్లో తయారైపోయే ఫుల్ మఖానా స్నాక్ తయారు చేసే విధానము ఎలాగా అన్నది నేర్చుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని నెయ్యి కానీ లేదా వెన్న కానీ లేదా ఆయిల్ కానీ, డాల్డా అనేది అసలు వాడకూడదు. వెన్న వాడచ్చు లేదా ఆయిల్ వాడచ్చు. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. నేనైతే నెయ్యి అవన్నీ వేయకుండా ఆయిలే వాడుతున్నాను. ఇంతే, ఈ మాత్రం ఆయిల్ వేసి మనం మొదలు పెడదాం. నూనె వేడెక్కిన తర్వాత ఇవి వేసుకొని వేయించుకోవడమే. ఇందులో రకరకాలుగా చేసుకోవచ్చు. టమాటా ఇవన్నీ వేసి ఒక మెత్తగా వచ్చేటట్టు చేసుకోవచ్చు. లేదా అంటే మసాలా పౌడరు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ జల్లి చేసుకోవచ్చు. లేదు పిల్లలు అవన్నీ తినరు అని అంటే ఒక ఉప్పు కారమే వేసి ఇలా వేయించుకొని చేయొచ్చు. జీడిపప్పు అన్నీ డ్రై ఫ్రూట్స్ లాంటివి ఇలాంటివి కొన్ని వేసి వీటిలో చేసుకొని చెయ్యొచ్చు. ఏం చేసినా కూడా దీని టేస్ట్ దీనిదే, వాటి టేస్ట్ వాటిదే. ఇవి మాడిపోకుండా ఇలా జాగ్రత్తగా వేయించుకుంటూ ఉండాలి. ఇవి వేగేయి అని ఎలా తెలుస్తుందో మీకు తర్వాత చూపిస్తాను. ఇదే వేగిందా లేదా అంటే ఇగో అలాగా విరిస్తే ఇలా విరుగుతాయి. ఇంకా కొంచెం మెత్తగా ఉందన్నమాట, ఇంకొంచెం వేగాలి. ఇప్పుడు ఈ సీడ్స్ వే బాగా వేగేయి అనడానికి అలా నొక్కితే టక్కని అలా విరిగిపోవాలన్నమాట. విరిగింది అంటే ఇవి బాగా వేగినట్టు లెక్క. లేదంటే ఇలా గట్టిగా ఉన్నాయంటే మనం అగో అలా. ఇప్పుడు రెడీ అయిపోయింది. సో తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు జీలకర్ర మెత్తగా దంచుకొని వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. జీలకర్ర దంచినది, కొంచెమే ఉప్పు వేస్తాము, ఎక్కువ ఉప్పు వేయము, ఎందుకంటే అది ఉప్పు ఉప్పుగా తగులుతుంటుంది కాబట్టి. తర్వాత కొంచెం కారం. మీకు ఇంకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే ధనియాల పొడి కూడా జల్లుకోవచ్చు, మసాలా పొడి కూడా జల్లొచ్చు. ఇలాగ వేసిన తర్వాత మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం వేసాం కదా, ఆ ఘాటులాగా పొగలాగా వాసన వస్తుంది అన్నమాట. ఇలా మొత్తం అన్నిటికీ మిక్స్ చేసేసి కొంతసేపు ఇలాగే మూకుడు మీద వదిలేసామంటే ఇంకేమైనా ఎక్కడైనా వేగనివి ఏమైనా ఉన్నాయంటే సీడ్కి, విత్తనానికి అది బాగా వేగుతుంది. తర్వాత బాటిల్లో పెట్టుకొని తినడమే.
వీటిని తినడం వల్ల మనకి ప్రోటీన్, ఫైబర్, కాల్షియము పుష్కలంగా లభిస్తాయి. ఇవి బరువుని తగ్గించటంలో, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచటంలో, మధుమేహాన్ని అదుపులో ఉంచటంలో, జీర్ణక్రియను మెరుగుపరచటంలో ఇలాగా ఉపయోగపడుతుంది.
ఇందులో కాల్షియం మరియు మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వల్ల ఎముకల పుష్టికి, కీళ్ళ నొప్పుల నివారణ కూడా ఇది ఉపయోగపడుతుంది. జుట్టు రాలే సమస్యను కూడా తగ్గిస్తుందని అంటున్నారు. తామర గింజలతో తయారు చేసిన స్నాక్ రెడీ అయిపోయింది. టూ మినిట్స్లో ఇది రెడీ అయిపోతుంది. దీంట్లో జీడిపప్పు ఇవన్నీ వేయించి వేసుకుంటే ఇంకా బలము, టేస్ట్ కూడా మారుతుంది. సింపుల్గా చేసుకోవాలనుకుంటే ఇగో ఈ విధంగా ఉప్పు, కారం, జీలకర్ర పౌడర్ వేసుకొని మనం కొంచెం ఆయిల్ వేసుకొని చేసేసుకోవడమే. లేదంటే మీకు ఆయిల్ వద్దంటే వెన్న వేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my video.